మేము షెడ్లో నీళ్ళు వేస్తున్నాం చూడండి. మేము షెడ్లో నీళ్ళు వేస్తున్నాం. దో దాంట్లో పట్టుకొని ఈ పైప్ ద్వారా దాంట్లో పట్టుకొని ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి షెడ్ అంతా వేస్తున్నాం చూడండి. ఇట్లా లోపల అంతలకల అంతా వేసుకొని వచ్చేసినాము. ఈడేస్తున్నాం. ఏమంటుంది అని తూమా. ఇప్పుడు అయిపోయింది. తూముకి అడ్డం పడినది, నీళ్ళు పోవడంలే. అద్దో ఇట్లా నీళ్ళు వేస్తాం. మా నాయన ఆ పక్కంతా నీళ్ళు వేస్తాడు. అదో నీళ్ళు వేసుకుంటూ వస్తాడు మా నాయన. గోడలకు కానీ నీళ్ళు వేస్తాడు, గోడలకు కూడా.
నిన్న మోటార్ సీజ్ చేసుకోవడం లేదు.
ఇట్లంతా నీళ్ళు వేసేస్తాం, చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది, రేపు ఒకటో తేదీ, మార్చి ఒకటో తేదీ. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది. ఇప్పుడే మేత వేసి నీళ్ళు వేసినాం చూడు. మేత వేసి నీళ్ళు వేసినాం. మొత్తం కిందగానే వేస్తాడు అట్లా.